వాటర్ మిలన్ ఇలా ఉంటుంది. ఆఫ్టర్ దీని తోలు అంటే తోడక తీసిన తర్వాత ఈ రకంగా మనకు వస్తుంది. ఇది ఇలాగే తినచ్చు లేదా జ్యూసు చేసి కూడా తాగొచ్చు. ఇక దీని బెనిఫిట్స్ అనేసరికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఎక్కువ మట్టుకు సమ్మర్లో మనం సిటీలో ఆరు బయట కానీ హాస్పిటల్స్ ఏరియాలో కానీ మనం చూస్తాము, మార్కెట్లో 20 రూపీస్ ప్లేట్ అని ఇస్తారు. ఇది తినడం వల్ల దూపారుతుంది, అలాగే రుచి చాలా బాగానే ఉంటుంది. ఎంత తిన్నా తినాలనిపించేదే వాటర్ మిలన్. ఈ వాటర్ మిలన్లో నీటి శాతం ఎక్కువ ఉండడం వల్ల మన హిమోగ్లోబిన్ పర్సెంట్లో వాటరు తక్కువ ఉంటే ఇలాంటి పండ్లు జ్యూసులు తాగడం వల్ల మన రక్తంలో వాటరు పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. అట్లాగే నీరసం అనేది వెళ్ళిపోతుంది. అట్లాగే రెసిస్టెన్స్ పవర్, ఇది రోజు ఆఫ్టర్ మీల్స్ తర్వాత రోజుకు ఒక గలాస మరియు మధ్యాహ్నం ఆఫ్టర్ మీల్స్ తర్వాత గ్లాస, ఇలా రోజు 2 గ్లాసులు తాగడం వల్ల 10 లేదా 15 రోజులలో మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇది గ్యారంటీ. ఎంత శక్తి వస్తుందంటే మనము ఇదివరకే 5 నిమిషాలు పరిగెడితే ఇప్పుడు 15 నిమిషాలు పరిగెత్తినా కానీ అలసట అనేది పోతుంది. రెసిస్టెన్స్ పవర్ చాలా పెరుగుతుంది. మనము రెసిస్టెన్స్ పవర్ పెరగాలంటే ఖచ్చితంగా వాడాలి. అట్లాగే నరాల పుష్టి, నరాల బలహీనత ఉన్నవాళ్ళు ఒక 1 మంత్ ఈ జ్యూస్ని తాగడం వల్ల ఖచ్చితంగా వారికి బెనిఫిట్ వస్తుంది, బెనిఫిట్ అవుతుంది. నరాల బలహీనత ఏదైతే ఉందో అది సరే అవుతుంది. మరొకటి విషయం ఏంటంటే ఈ యొక్క వాటర్ మిలన్ని మనము ఉదయాన్నే పరిగడుపున తాగడం వల్ల ఇది దేహానికి ఎంతో, వ్యాయామం తర్వాత ఈ యొక్క వాటర్ మిలన్ జ్యూస్ని తాగాలి. దేహంలో ఒక చురుకుతనం వస్తుంది, ఫేస్ పైన గ్లో వస్తుంది, అట్లాగే మైండ్ రిలాక్స్ అవుతుంది. మన శరీరంలో ఉన్న వేడితత్వాన్ని తగ్గిస్తుంది. అట్లాగే మనము ఎవరితోనైనా మాట్లాడాలి అని అన్నప్పుడు మనకు ఉన్న కోపం కూడా అంతగా రాదు, అంత కూల్ ఉంచుతుంది ఈ వాటర్ మిలన్. దీని రుచి అద్భుతం, ఎంత తాగాలన్నా తాగాలనిపిస్తుంది. జ్యూసులు తినాలనుకుంటే తినాలా కూడా ఉంటుంది. అలాంటి రుచికరమైన ఈ వాటర్ మిలన్ మనము ఖచ్చితంగా ఎంతో ఖర్చు పెడతాము. రోజు 100 రూపాయలు 2 వాటర్ మిలన్స్ వస్తాయి. పొద్దున సాయంత్రం పిల్లలకి ఇవ్వండి, రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. జ్వరాలు ఉన్న వాళ్ళకి కూడా పాలు ఇస్తే తాగుతారో లేదో కానీ ఈ జ్యూస్ మాత్రం ఖచ్చితంగా తాగుతారు. దీనిలో అలాంటి అద్భుతమైన అద్భుతమైన మినరల్స్ అలాగే పోషక పదార్థాలు కూడా ఇందులో ఉంటాయి. మన వెంట్రుకలు నల్లబడడం, మనకు చూపు అనేది మనకు పెరగడం, అట్లాగే స్కిన్ గ్లో అనేది పెరగడం మరియు బోన్స్ పెరగడం, గట్టిపడడం, ఆకలి, లివర్ అనేది చాలా అద్భుతంగా మనకు ఇదే ప్యూరిఫైడ్ అవుతుంది. అట్లాగే ఆకలిని పెంచుతుంది, రక్తశుద్ధి అవుతుంది. రక్తం లేని వాళ్ళు ఖచ్చితంగా వాడచ్చు, రక్తం అభివృద్ధి కూడా అవుతుంది. ఊరికే తీసేస్తారు వాటర్ మిలన్లో వాటరే ఉంటుంది కదా అని, కానీ అందులోనే ఉంటుంది దాని పవర్ ఏందో. వాడండి ఫ్రెండ్స్, వాడి తర్వాత కామెంట్స్లో పెట్టండి, గురువుగారు చాలా బాగా వీడియో చేశారని మీరే అంటారు. అట్లాగే మార్కెట్లో చాలా తక్కువ దొరుకుతుంది. నేను మహారాష్ట్ర వైపు చూస్తే చాలా పంటలు ఇవే ఉన్నాయి. తెలిసిన వాళ్ళైతే చాలా తీసుకెళ్తారు. నాగ్పూర్ మరియు గుజరాత్ అటువైపు చాలా తింటారు. మనము ఫ్రూట్స్ తినగా కేవలం అన్నానికే బానిసయ్యాం కాబట్టి మనకి బలం లేకుండా పోతుంది. రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీ పెంచే ఏవైతే మనకు మార్కెట్లో దొరుకుతున్నాయో చాలా జాగ్రత్తగా చూసి మనకు మంచిగా ఉంటే, తాజాగా ఉంటే తెచ్చుకోండి, వాడండి. మన శరీరానికి తాజా వస్తువులు వాడడం వల్ల మనకెంతో లాభము. మన పిల్లలకి మా తల్లిదండ్రులు మంచి ఆహారాన్ని పెట్టారని జ్ఞాపకార్థం ఉంటుంది. పెద్దగయ్యాక వారు కూడా చెప్తారు, చిన్నప్పటి నుంచి ఈ వాటర్ మిలన్ని మీరు ఇస్తూ ఉంటే మెదడు చాలా షార్ప్ అవుతుంది, బాడీలో ఉన్న ఏదైతే శరీరము హీట్ అయిన శరీరము కూడా తగ్గుతుంది. అట్లాగే మనము పేరెంట్స్కి కూడా ఇవ్వండి. చెట్లను పెంచుదాము, మూలికలను మనము కాపాడదాము. అట్లాగే ఇటువంటి పండ్లు మనం సేకరించి దాని నుంచి రసాన్ని తీసుకొని వీటి నుంచి వచ్చిన ఏదైతే సీడ్ ఉంటుందో అది దూరము అడవి ప్రాంతంలో చల్లండి. అక్కడ కూడా ఇలాంటి పండ్లు మనకు దొరుకుతాయి. వర్షాకాలము మొలకవెత్తి పండ్లను మనకు ఉత్పత్తి అయ్యేలాగా అది చూస్తుంది ప్రకృతిలో. ప్రకృతిలో చాలా అద్భుతంగా మనం ఇక్కడ ఎంత సేవ చేసినా ఆ పండు పరికరం ఏదైతే సైజు అనేది రాదు. అయితే అడవి ప్రాంతాలలో ఈ విత్తనాలను జల్లడం వల్ల అక్కడ ఖచ్చితంగా ఆ పండు యొక్క సైజు పెరుగుతుంది. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వాటర్ తాగడం వల్ల మూత్రంలో మంట కూడా తగ్గుతుంది, వీర్యవృద్ధి, అట్లాగే శరీరము దృఢత్వము, మరియు అస్తమా, మరియు చాలా దూరం నడిచిన వాళ్ళకి దమ్మా దమ్మాగా వస్తుంది, అలసిపోయినట్టు అవుతుంది. ఇది వాడిన తర్వాత అలసట అనేది మటుమాయమవుతుంది. అట్లాగే వీపు నొప్పి అంటే నడుము నొప్పి వాళ్ళకి మాత్రం చాలా అద్భుతమైనది. ఇది కిడ్నీలో రాళ్ళు కూడా ఉంటే ఆ రాళ్లను కరగబెట్టేంత కెపాసిటీ ఈ యొక్క కర్బూజాలో ఉంది. ఫ్రెండ్స్, వీలైతే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మూలికలు, ఫలములు, తర్వాత రుద్రాక్షలు వాటి వివరాలు నెక్స్ట్ వీడియోలో ఇలాగే చెప్తూ ఉంటాను. 1000 మూలికలు లేదా 1000 మనకు వేరే వేరే ఇతర మీకు తెలియని వస్తువులను సేకరించి ప్రతి విషయాన్ని మీ ముందుకు పరచటము నా యొక్క హాబీ. ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తున్నాను. 1000 మూలికలతో నేను ఈ యూట్యూబ్లో పెట్టాలని నిర్ణయించుకున్నాను. మీ సహాయ సహకారాలు డబ్బు పరంగా కాదు, ఓన్లీ ఒక్క లైక్తో, ఒక్క షేర్తో, ఒక సబ్స్క్రైబ్తో నాకు మీరు ఈ వీడియోని ఇంట్రెస్ట్గా మళ్ళీ చెయ్యాలి చెయ్యాలనే తపన నాలో కలుగుతుంది. మీరు సహకరించండి. ధన్యవాదములు. జై హింద్.